ఎవరు చెప్పారు మీకు 40 రోజులని? పోనీ యేసుప్రభు 40 రోజులు ఉపవాసం ఉన్నాడని అనుకుందామంటే ఆయన సిలువకి ముందు 40 రోజులు ఉపవాసం లేడు, అంతేనా? సిలువకు ముందున్నాడా 40 రోజులు ఉపవాసం? లేడు. ఎప్పుడున్నాడు 40 రోజులు ఉపవాసం సిలువకు ముందు కాకుండా? పరిచర్యకి వెళ్ళక ముందు ఉన్నాడు. కాబట్టి టైమింగ్ వేరు, మీరు అద్దెచ్చి ఇక్కడ పెట్టడానికి లేదు. పోనీ యేసుప్రభు ఉపవాసం అనుకుందామంటే ఆయన ఉపవాసం ఉండి ఆఫీస్కి వెళ్ళిపోలేదు, స్కూల్కి కాలేజీకి వెళ్ళిపోలేదు. మీరు ఉపవాసం ఉండి ఆఫీస్కి కాలేజీకి స్కూల్కి వెళ్ళిపోతారు. ఆయన అరణ్యంలోకి వెళ్ళి ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళాడు. ఆయన ఉపవాసం మీ ఉపవాసం మ్యాచ్ కావట్లేదు. పోనీ యేసు ప్రభు వారే మిమ్మల్ని ఉపవాసం ఉండమన్నారని అనుకుందామంటే ఇంకా ఆయనకి సిలువకి ఎక్కుతారనగా కొన్ని గంటల్లో ఆ గురువారం రాత్రి తన శిష్యులందరినీ పిలిచి ఆయనే భోజనం పెట్టాడు. ప్రభురాత్రి భోజనము పెట్టలేదా? ఎప్పుడు పెట్టాడు? సిలువకి ఇంకా కొన్ని గంటలు ఉందనంగా. మరి ఆయనే శిష్యులకు భోజనం పెట్టాడు. అంటే ఆయన శిష్యుల్ని నేను సిలువకి ఎక్కుతున్నాను, మీరు అందరూ ఉపవాసం ఉండండి, నేను సిలువకి ఎక్కుతున్నాను, మీరు శోధనలో పడకుండా ప్రార్థన చేసుకోండి అన్నాడు. కానీ ఉపవాసం ఉండమని ఆయన చెప్పలేదు. పోనీ ఆయన చెప్పిందా అంటే కాదు. పోనీ ఏలియా 40 రోజులని మీరు తీసుకుందాం అనుకుంటే ఏలియానేమో ప్రయాణం చేశాడు, 40 రోజులు ఉపవాసం ఉండలేదు. ఆ ప్రయాణం చేయకముందు ప్రభుదూత ఆయనకేం చెప్పాడంటే, నీకు చాలా పెద్ద ప్రయాణం ఉందిరా బాబు, భోజనం చేయన్నాడు. ఆ 40 రోజులు కాదు, అది ప్రయాణానికి సంబంధించి 40 రోజులు. పోనీ నోవహు కాలంలో 40 రోజులు తీసుకుందామంటే నోవహు కాలం 40 రోజులు వాళ్ళు ఆ చక్కగా ఆ 40 రోజులు నోవహుకే కాకుండా మిగిలిన ఆ కుటుంబం అంతటికి, మిగిలిన ఏడుగురికే కాకుండా ప్రపంచంలో ఉన్న అన్ని జతల ఆ జాతుల పక్షులకి జంతువులకి భోజనం పెట్టమని దేవుడు వాళ్ళలో భోజనం రెడీ చేశాడు. అది ఉపవాసం కాదు. 40 రోజులు శుభ్రంగా భోజనం చేశారు వాళ్ళు. 40 రోజులు భోజనం చేయడమే కాదు, 40 రోజుల తర్వాత మళ్ళీ బయటపడిన తర్వాత కూడా భోజనం చేయాలి కదా. కాబట్టి FCI godown లాగా, ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళలాగా వాళ్ళు లోపల అవి దాచిపెట్టుకున్నారు కూడా. అది ఉపవాసం కాదు. పోనీ మోషే 40 రోజులు ఉపవాసం తీసుకుందాం అని అనుకుంటే మోషే ఉపవాసాన్ని మనం చూస్తే ఆయన కొండెక్కి కిందకి రాలేదు, మీరేమో కిందే తిరుగుతున్నారు. ఆ ఉపవాసం కాదు మీది. మరి మీది ఏ ఉపవాసము? ఏ విధంగా 40 రోజుల ఉపవాసం?
దేవుడు మనకి ఇది ఇచ్చాడా? దీన్ని ఉపయోగించమన్నాడా లేదా? ఒకసారి కీర్తనల గ్రంథం 32వ అధ్యాయం 8-9 వచనాలు చదవండి. ఇది బయట వాడికంటే ఇంకా బాగా ఆలోచించాలి కదా. ఇప్పుడు చెప్పండి, మీది ఏ ఉపవాసం? మనము ఏం చేయాలంటే మనకి అనాది కాలంగా కొన్ని వస్తూ ఉంటాయి పితృపారంపర్యాచారాలు, వాటిని మనం వాక్యపు వెలుగులో విశ్లేషణ చేయాలి. ఇప్పుడు ఇది ఈ సారాంశం అంతా ఏంటి? మీరు ఉపవాసం ఉండొద్దనే? కాదు కాదు, నేను అందుకు చెప్పట్లేదు ఇదంతా కూడా. ఉపవాసం అపవాసం కాకుండా ఎలా చూసుకోవాలి, ఇదే ఈరోజు మన సబ్జెక్ట్. కొత్త నిబంధనలో క్రైస్తవ జీవితంలో ఉపవాసానికి ప్రముఖ స్థానం ఉంది. కానీ ఏది ఉపవాసం కాదు, ఏది అపవాసం, ఏది ఉపవాసం? వాక్యానుసారమైన ఉపవాసం మనం తెలుసుకొని తీరకపోతే మన ఉపవాసం ప్రభు దగ్గరికి వెళ్ళదు. అందుకని ఉపవాసం గురించినటువంటి అంటే వచనాలు, ఉపవాసం గురించి ప్రబోధించే వచనాలు, టీచింగ్ అబౌట్ ఫాస్టింగ్ మీకు కొత్త నిబంధనలో ఎన్ని చూపించగలరు మీరు నాకు చెప్పండి? 27 బుక్స్ ఆఫ్ న్యూ టెస్టమెంట్లో మీకు ఫాస్టింగ్ గురించిన టీచింగ్ ఎంత ఉంది? ఫాస్టింగ్ ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అని చెప్పేటువంటి టీచింగ్. ఎగ్జాక్ట్ వచనాలు చెప్పకపోయినా, నాకు మీరు అధ్యాయం చెప్పకపోయినా కనీసం ఏ పుస్తకంలో ఉందో చెప్పండి. 27 పుస్తకాల్లో. క్రైస్తవం అంతా ఒకచోట కూర్చొని, ముఖ్యంగా భారతీయ క్రైస్తవం, వాక్యపు వెలుగులో మళ్ళీ మేము చేస్తుంది కరెక్టా కాదా అని చూసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. దాదాపుగా లేదు యేసు ప్రభు చెప్పిన ఈ 4 మాటలు తప్ప. ఓ సందర్భంలో యేసు ప్రభును ఓ ప్రశ్న అడిగారు, మీ శిష్యులు ఫాస్టింగ్ ఉండట్లేదు ఏమిటి అని. అప్పుడు ఏదో 4 ముక్కలు చెప్పాడు ఆయన, అంతే. ఆ తర్వాత పౌలు కానీ పేతురు కానీ ఒక కూలంకుషంగా ఫాస్టింగ్ గురించి ప్రత్యేకమైన ప్రబోధం చేసిన పరిస్థితి ఎక్కడా లేదు. అందుకని మిమ్మల్ని నేనేమన్నాను, మీరు పాత నిబంధన క్రైస్తవుల్లా ఉన్నారే అన్నాను. మరి కొత్త నిబంధనలో ఫాస్టింగ్కి స్థానం లేదా? ఉంది. ప్రభు ఫాస్టింగ్ ఉన్నాడు, పౌలు ఫాస్టింగ్ ఉన్నాడు. ఆయన కొరింథీ పత్రికలో చెప్పాడు భార్యాభర్తలను కూడా ఫాస్టింగ్ ఉండమని.
అందుకనే మనం వాక్యానుసారమైన ఉపవాసం గురించి ఈ రోజున నేర్చుకుందాం. నేర్చుకోకముందు కొన్ని నేపథ్యం మీకు చెప్పాలి. అసలు ఎలా పుట్టింది ఈ 40 రోజుల ఉపవాసం అంటే, క్రీస్తు శకం 4వ శతాబ్దం దాకా దాదాపుగా ఈ ఉపవాసానికి సంబంధించిన, అంటే గుడ్ ఫ్రైడేకి ముందు, ఈస్టర్కి ముందు ఉపవాసం ఉండేటువంటి ఒక సంప్రదాయము స్థిరపడిన పరిస్థితి సంఘాల్లో ఎక్కడా కూడా మనకి కనపడదు క్రీస్తు శకం 4వ శతాబ్దం వరకు. అంటే రోమీయులు క్రైస్తవులయ్యేంత వరకు, ఒక రోమా చక్రవర్తి కాన్స్టాంటిన్ అనే చక్రవర్తి క్రైస్తవుడయ్యేంత వరకు, ఆయన తల్లిగారు క్రైస్తవురాలయ్యేంత వరకు ఇలాంటి సంప్రదాయము సంఘంలో వేళ్ళూనుకున్నట్టుగా, గట్టిగా పాటించినట్టుగా మనకెక్కడ దాఖలాలు కనపడవు. దీని అర్థం ఏమిటంటే అపోస్తలులు దీన్ని పెట్టలేదు, ఈ సంప్రదాయాన్ని పెట్టలేదు. అపోస్తలులు ఉపవాసం ఉండమన్నారా? ఉండమన్నారు. కానీ 40 రోజులే ఉపవాసం ఉండమన్నారా? లేదు. ఎందుకంటే మీకు బ్యాక్గ్రౌండ్ తెలియాలి. ప్రశ్నలు మనల్ని మనం వేసుకోవాలి కూడా, ఎందుకు చేస్తున్నాను ఒక పనిని? తత్ఫలితంగా 4వ శతాబ్దంకి వచ్చేటప్పటికి ఎంత సాంప్రదాయం అయిందంటే ఇది, ఎవరైనా ఒక పాట పాడేవాడు కానీ, ఆరాధించేవాడు కానీ, ఇక్కడ సంఘంలో పరిచారం చేసేవాడు కానీ, అంటే కానుకలు పట్టేవాళ్ళు, లేక రొట్టె ద్రాక్షరసం ఇచ్చేవాళ్ళు, ఎవరైనా మైక్స్ పెట్టేవాళ్ళు, లేక బోధకులు కానీ, చూసారా, ఎవరైనా సరే సంఘంలో ఉన్న పెద్దలు కానీ ఎవరైనా ఈ 40 రోజుల ఉపవాసంలో పార్టిసిపేట్ చేయకపోతే వాళ్ళని డిస్క్వాలిఫై చేయాలి, తీసివేయాలి అనేటువంటి స్థాయికి 4వ శతాబ్దం వచ్చేటప్పటికి జరిగిపోయింది. వాళ్ళకి ఏదైనా శారీరకంగా బాగలేకపోతే తప్ప ఖచ్చితంగా దీన్ని పాటించాలి. కాబట్టి మనం మొట్టమొదటి అపోహ తొలగించుకోవాల్సింది ఏంటంటే, ఉపవాసము దేవుణ్ణి శాంతింప చేయడానికి కాదు. కొంతమందికి ఒక అపోహ ఉంటుంది క్రైస్తవుల్లో, ప్రార్థన కంటే ఉపవాసం కొంచెం దేవుడు ఎక్కువ వింటాడు అంటే ఏంటి ఇది, ఏమన్నా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెసా, ఫాస్ట్గా వెళ్ళిపోతుంది దేవుడి దగ్గరికి? ఏమిటిది, ఇదేమన్నా ఫైబర్ నెట్టా, ఇంకొంచెం ఫాస్ట్గా వెళ్తుందా ఉపవాసం? కాదు కాదు, అలాంటిది ఎక్కడ బైబిల్ చెప్పట్లే. 66 పుస్తకాల్లో చెప్పట్లా బైబిల్. మరి ఉపవాసం దేనికట? ఉపవాసము నన్ను నేను క్రమబద్ధీకరించుకోవడానికి.
ఉపవాసము నన్ను నేను క్రమశిక్షణలోకి తెచ్చుకోవడానికి. యేసు ప్రభు నేర్పించింది అదే ఉపవాసంలో. ఉపవాసంలో ఈ భౌతిక సంబంధమైన, లోక సంబంధమైన అవసరమైన విషయాలే. తినడం అవసరమే, నిద్ర అవసరమే, తాగడం అవసరమే. కానీ ఈ అవసరాలకు మించి నీ మీద ఆధారపడతా. ఎప్పుడైతే అవసరాలకు అలవాటు పడతామో అవసరాలు కాస్త వ్యసనాలు అవుతాయి కొన్ని రోజులకి. గమనించండి, ఇది మానవ నైజం, మానవ పరిమితి, మానవ బలహీనత ఇది. కాబట్టి మానవ మాతృలంగా మనల్ని మనం మళ్ళీ డిసిప్లిన్ చేసుకోవాలి. Therefore fasting is not to appease God, but it is a self discipline. It is an act of self discipline. అది నన్ను నేను ఆధ్యాత్మికంగా క్రమశిక్షణ చేసుకోవడానికి, భక్తిలో నన్ను నేను పెంచి పోషించుకోవడానికి, నేను ఈ లోకంలో ఉన్నటువంటి ఏ వస్తువు మీద కంటే కూడా, ఏ ఆహారం మీద కంటే కూడా, ఈవెన్ భార్యాభర్తలు కూడా ఎడంగా ఉండి ఉపవాసం ఉండమని చెప్పాడు పౌలు. అంటే భార్య మీద ఎక్కువగా ఆధారపడడం, భర్త మీద ఎక్కువగా ఆధారపడడం, ఈ లోక సంబంధమైనటువంటి ఈ ప్రేమ విషయంలో కూడా, ఈ బంధం విషయంలో కూడా, నేను కొంతమందికి అమ్మంటే పిచ్చి, కొంతమంది పక్కింటి అమ్మాయి అంటే పిచ్చి, ఏదైనా కావచ్చు. కాబట్టి ఈ పిచ్చిలన్నింటినీ జయిస్తాను. పక్కింటి నుంచి కాఫీ వాసన వచ్చేస్తుంటుంది ఉదయాన్నే, కానీ ఉపవాసం ఉంటాను. It is to declare to Satan that I love my God more than my cell phone, that I love my God more than my favourite coffee, I love my God more than ముక్క. ఆదివారం మధ్యాహ్నం. And that is fasting. ఊరికే అన్నం మానేయమనలే దేవుడు. మనం అన్నం మానేస్తే పాపం ఆయనకేమొస్తుంది? ఆయన మన కోసం అన్నం మానేసి నిష్ట కలిగిన పరిచర్య చేసి తన్ను తాను అప్పగించుకున్నాడు. తన్ను మరణం నుంచి తప్పించగలవానికి ప్రార్థనలతో, కన్నీళ్లతో, యాచనలతో, మహారోదనముతో తన్ను తాను ఈ భూమి మీద ఉన్నప్పుడు శరీరధారిగా అప్పగించుకున్నాడని రాయబడింది హెబ్రీ పత్రిక 5:7లో. కనుక ఆయన అంత డిసిప్లిన్ చేసుకున్నాడు నీకోసం నా కోసం, మాదిరి ఉంచిపోయాడు మనకి. సో ఉపవాసం ఒక మాటలో చెప్పాలంటే నా కోసం, నా భక్తి కోసం. నా కోసం అంటే మళ్ళీ ఇక్కడ స్వార్థం కాదు, నేను ఇంకా ప్రభువుకి దగ్గర అవ్వడం కోసం, నేను ఇంకా ఆధ్యాత్మికంగా డిసిప్లిన్డ్ పర్సన్గా ఉండడం కోసం. దేనికి మీరు అతుక్కుపోయారో దాన్ని అడిక్షన్ అంటాం. దేనికి మీరు అతుక్కుపోయారో దాని నుంచి విడిపడడానికి ఉపవాసం.
అర్థమవుతుందండి మీకు ఉపవాసం ఎందుకో? అందుకని క్రీస్తు ఈ మాట అన్నారు, ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకొని తిన్నా. ఆయన నిజానికి ఆకలేసింది ఆయనకి, 40 రోజుల నుంచి ఏం తినలేదు ఆయన. మళ్ళా కాదు, ఆఫీస్కి వెళ్ళి రాలేదు ఆయన, మధ్య మధ్యలో తింటా లేడు ఆయన. ఆయన మీరు బైబిల్ చదివితే 40 రేయింబవళ్ళు ఆయన ఉపవాసం ఉన్నాడు. కంప్లీట్ ఫాస్టింగ్, అది కంప్లీట్ ఫాస్టింగ్. అది మనకి బుర్ర తిరిగిపోద్ది ఎలా ఉన్నాడో ఆయన ఫాస్టింగ్. అయితే ఫాస్టింగ్ ముగించాడు ఆయన, ముగించేశాడు, ప్రార్థన చాలించాడు, బయటకు వచ్చాడు అరణ్యంలోంచి. ఆయన ఆ చాలించిన తర్వాత ఆయన ఏమైనా తినచ్చు, ఏ క్షణమైనా తినచ్చు. ఆ సమయంలో కూడా ఆయన రాళ్లను రొట్టెలు చేసుకోవడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే he wanted to tell the devil that he is not dependent on physical things, but he depends on his father alone. ఈ భౌతికమైన విషయాలపైన నేను ఆధారపడను, నేను పూర్తిగా నా తండ్రి పైన ఆధారపడతాను.